హాయ్ అండి, నా పేరు నాగరాజు. నా వీడియోలు చాలా ప్రభావితం చేస్తున్నాయండి చాలా మంది మన కుల పెద్దల్ని. ఎందుకు అంటే ఇన్ని సంవత్సరాల శతాధిక సంవత్సరాల చరిత్ర కలిగిన కుల సంఘంలో బహిరంగంగా విమర్శించిన నాయకులు ఎవరు లేరు. ఈ మధ్యకాలంలో కొంతమంది నాయకులు బహిరంగంగా విమర్శిస్తూ సరే సంఘాలు ఏదైనా సరే, కానీ అలాలో ఒక ఐక్యత వస్తుంది, పోరాడడం బయటికి రావాలి. ఎవరో ఒక జర్నలిస్ట్ అనేటువంటి పోరాడుతుండు, కుల సంఘం నాయకులుగా ఉండి మనం ఎందుకు పోరాటం చేయట్లేమని చాలా మంది మధ్య ప్రభావితం అవుతారు. నాకు కూడా ఫోన్ చేస్తారు, మిత్రమా నీతో మేము కూడా ఉన్నామని చెప్తారు. సంతోషమే. ఆ పరంపరలో భాగంగానే ఈరోజు షాద్ నగర్ లో మత్స్య సుధాకర్ అన్న అని TRPS వర్కింగ్ ప్రెసిడెంట్ వాళ్ళ సభ్యత్వాల గురించి ప్రశ్నించుడు, వాళ్ళలో ఉన్న కొంతమంది ఒకరిద్దరు నాయకులపై కూడా మనస్తత్వాలను ప్రశ్నించుడు. ఇది చాలా మంచి పరిణామంగా నేను తీసుకుంటున్నాను. ఎందుకు అంటే TRPS లో ఒక మత్స్య సుధాకర్ అన్న ఉండు ప్రశ్నిస్తేందుకు, ఒక కిషోర్ అన్న ఉండు, ఒక వేముల వెంకన్న ఉండు, ఒక కొండ పద్మక్క ఉంది, ఒక శివశంకర్ అన్న ఉండు. ఇంతమంది ప్రశ్నించే వ్యక్తులు ఆ దాంట్లో ఉన్నప్పుడు మరి తెలంగాణ ప్రాంత సంఘంలో ఎంతమంది ప్రశ్నించే వ్యక్తులు ఉన్నారు? అఖిల భారత పద్మశాలి సంఘంలో ఎంతమంది ప్రశ్నించే వ్యక్తులు ఉన్నారు? ఒక కోడిగుడ్డులో ఒక నీలం ఉండాల్సిన కోడిగుడ్డులే రెండు నీలాలు ఉండంగా లేని ఒక సంఘంలో రకరకాల మనస్తత్వాలు ఉన్న వ్యక్తులు ఎందుకు ఉండరు? మరి ఒక సుధాకర్ అన్నలాగా ప్రశ్నించే ఒక వ్యక్తి తెలంగాణ ప్రాంత సంఘంలో ఎందుకు లేకపోయారు? పద్మశాలిలలో రకరకాల సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలలో నాయకుడు ఎందుకు లేకుండా పోయాడు ప్రశ్నించే వ్యక్తి? సరే, మంచో చెడో సంఘాన్ని విమర్శించడం కాదు, కానీ సమస్యల మీద ప్రశ్నిస్తే సమాజానికి మేలు జరుగుతుంది. మళ్ళీ అఖిల భారత సంఘంలో ఎవరుండు? ఎందుకంటే ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఎంతో మంది కుల సంఘ నాయకులు దొంగలు, కొంతమంది సిండికేట్లు ఏర్పడి భార్యాభర్తలు విడదీస్తుర్రు. మొత్తం వాళ్ళు చేసే పనే భార్యాభర్తల పంచాయలు, సమాజానికి ఏం చేయరు వాళ్ళు. అటువంటి వాళ్ళు చెలరేగిపోతున్నారు లక్షల రూపాయలు దండుకుంటారు. మరి అటువంటి వారి మీద ప్రశ్నించాలి, పోరాటం చేయాలి, సంఘానికి న్యాయం చేయాలి. ఎంతో మంది యువత ఉంది, వాళ్ళకు రాజకీయంగా నిలబెడదాం, అటువంటి వారిని మట్టిలో పుట్టిన మాణిక్యాలను మనం వెలికి తీద్దామని ఏ నాయకుడికి రావట్లేదు తెలంగాణ ప్రాంత సంఘంలో కానీ అఖిల భారత పద్మశాలి సంఘంలో కానీ. మరి ఎందుకు రావట్లేదు? కేవలం ఒక TRPS లో అనే ఒక నాయకుడు ప్రశ్నించినంత మాత్రాన కొంతమందికి చాలా ఆనందం ఎక్కువైపోయిందంట, ఉక్రోషం ఎక్కువైపోయిందని నాకు కొంతమంది ఫోన్ చేసి చెప్తున్నారండి. సరే, ఉక్రోషం ఆనందం సైకోతనాన్ని వదిలేసి ప్రజా సమస్యల పైన, పద్మశాలి ప్రజా సమస్యల పైన పోరాడండి. ఒకడు యాభై లక్షల రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చిన యాభై లక్షలు ఒక ఐదుగురు నుండి పది మంది దగ్గర పొక్కలో పడినాయి, దాన్ని బయటికి తీసుకురండి. పద్మశాలి శతాధిక సంవత్సరాల చరిత్ర కలిగిన కుల సంఘానికి ఒక బలం లేదు, పరిష్కారండి. కానీ నువ్వు చూడండి, వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి మన పద్మశాలి సంఘాలు, సహకార సంఘాలు కానీ, గుళ్ళే కానీ, ట్రస్ట్లే కానీ, ఇలా చెప్పుకుంటే ఆ సంఘాలను అన్నింటినీ ఏకం చేసి ఆస్తులన్నీ ఒక తాటి కిందకి తీసుకొచ్చి ఆ నాయకుడు అఖిల భారత సంఘంలో ఎందుకు లేకుండా పోయిండు, తెలంగాణ ప్రాంత సంఘంలో లేకుండా ఎందుకు పోయిండు? కేవలం ఒక సభ్యత్వాల మీద ప్రశ్నించిన ఒక TRPS లో ఒక నాయకుడిని మీరు ఎందుకు బూచిగా చూపించగలుగుతారు? మరి మీలాగా కూడా ఎందుకు ఆ నాయకులు మీ దాంట్లో ఎందుకు లేరని కొంతమంది దొంగలు, నేను నిజాయితీ పరులను శంకించను, కొంతమంది దొంగలు దీనిపై ఆత్మ విమర్శలు చేసుకోవాలి. శతాధిక సంవత్సరాల చరిత్ర నా కుల సంఘంలో మేము పాతకపోయినా కానీ మీరే ప్రశ్నించడమే కానీ నిన్నగాక మొన్న పుట్టిన సంఘంలో ప్రశ్నించే నాయకుడు పుట్టినని మీరు గర్వపడాలి, సిగ్గుపడాలి. దాంతో పాటు.